kailash parvatam సాక్షాత్తు పరమశివుడే కొలువైన ప్రాంతంగా చెప్పబడేది kailash parvatam. నిజంగానే అక్కడ పరమశివుడు కొలువై ఉన్నాడా? ప్రపంచంలోని ఎన్నో ఎత్తైన పర్వతాలను కూడా అధిరోహించే పర్వతారోహకులు కూడా kailash parvatam అంచుకు ఎందుకు చేరలేకపోతున్నారు? శాస్త్రవేత్తలకు కూడా అంతుపట్టని రహస్యాలు kailash పర్వతంపై ఉన్నాయా? ఇప్పుడు తెలుసుకుందాం. నలువైపులా మంచుతో కప్పబడి ఉన్న ఈ పర్వతం పౌర్ణమి నాడు మిలమిలా మెరుస్తూ ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. దీని మొత్తం చుట్టుకొలత యాభై రెండు కిలోమీటర్లు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ ఈ kailash పర్వతంపై అధిరోహించలేదు, ఎవరికీ సాధ్యపడలేదు కూడా. అయితే పూర్వం కొంతమంది సాధువులు అధిరోహించడానికి ప్రయత్నించి మధ్యలోనే అదృశ్యమయ్యారు. చైనా హెలికాప్టర్లతో వెళ్లాలని చూస్తే అవి కూడా ప్రమాదం పాలయ్యాయి. విదేశీ శాస్త్రవేత్తలు ప్రయత్నించి కంగుతిన్నారు. ఆ పర్వతం ఎక్కుతున్న కొద్దీ వయసు పెరిగింది. వేగంగా గోళ్లు, జుట్టు పెరిగిపోతోంది. గంటల వ్యవధిలోనే వృద్ధాప్యం ఆవహిస్తోంది. ప్రపంచంలోని ఎత్తైన శిఖరమైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఇప్పటి వరకు ఏడు వేల మందికి పైగా ప్రజలు అధిరోహించారు. ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. కానీ ఈ రోజు వరకు ఎవరూ kailash పర్వతాన్ని అధిరోహించలేదు. కానీ ఎత్తు దాదాపు ఎవరెస్ట్ కంటే రెండు వేల మీటర్లు తక్కువ, అంటే ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు. ఇది ఇప్పటి వరకు mystery గానే ఉంది. kailash parvatam అంటే mount kailash. ఇది టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో సముద్ర మట్టానికి ఆరు పాయింట్ ఆరు మూడు ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. ఈ పర్వతం నాలుగు మతాలతో పవిత్ర స్థలంగా భావించబడుతుంది. అవి బోన్, బుద్ధిజం, హిందూ మతం, జైనిజం. హిమాలయాల్లో ఉన్న అనేక పర్వతాల్లో కంటే ఈ kailash పర్వతానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. సమస్త మానవాళికి అర్థం కాని రహస్యాలు ఇక్కడెన్నో ఉన్నాయి. హిందూ మతం ప్రకారం శివుడు పార్వతీ సమేతుడై ఇక్కడే కొలువై ఉన్నాడని పురాణాలలో కొన్ని కథలు ఉన్నాయి. మొత్తం ఆసియాలోనే పొడవైన నదులుగా పేరుగాంచిన బ్రహ్మపుత్ర, సింధు, సట్లజ్, గంగా నదికి ఉపనది అయిన కర్ణాలి మొదలైన నదుల మూలాలు ఈ పర్వత ప్రాంతంలోనే ఉన్నాయి. చైనా ప్రభుత్వం వారు దీనిపై పరిశోధనలు కూడా చేశారు. రెండుసార్లు ఈ పర్వతంపై పంపించిన హెలికాప్టర్లు మధ్యలోనే కూలిపోయాయి. దీంతో అప్పటి నుంచి ఈ పర్వతం జోలికి ఎవరూ వెళ్ళలేదు. ఈ పర్వత ఉపరి భాగంలో ఏముందో తెలుసుకోవడానికి సైన్స్ కూడా ఇంతవరకు అంతుపట్టడం లేదు. ఇక పర్వతారోహకుడు తన పుస్తకంలో kailash పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. కానీ ఈ పర్వతం మీద ఉండడం అసాధ్యం. ఎందుకంటే అక్కడ శరీర జుట్టు మరియు గోర్లు వేగంగా పెరగడం ప్రారంభిస్తాయి. ఇది కాకుండా kailash పర్వతం కూడా చాలా రేడియో ధార్మికత కలిగి ఉంది. kailash పర్వతం ఎక్కలేకపోవడం వెనుక చాలా కథలున్నాయి. శివుడు kailash పర్వతం మీద నివసిస్తున్నాడని, అందువల్ల జీవించే వ్యక్తి అక్కడికి చేరుకోలేకపోతాడని కొంతమంది నమ్ముతారు. kailash శిఖరాన్ని మరణం తరువాత మాత్రమే లేదా ఎప్పుడూ పాపం చేయని వ్యక్తి మాత్రమే అధిరోహించగలడు. kailash పర్వతం మీదకు కొంచెం ఎక్కిన వెంటనే ఆ వ్యక్తి దిక్కులేని వాడవుతాడని నమ్ముతారు. దిశ లేకుండా ఎక్కడం అంటే మరణం మీద విందు చేయడం. అందుకే ఇప్పటి వరకు ఏ మానవుడు kailash పర్వతం ఎక్కలేదు. ఈ పర్వతం ఎక్కడానికి బయలుదేరిన వారు మరణించారు లేదా ఎక్కకుండా తిరిగి వచ్చారు. రెండు వేల ఏడులో రష్యన్ అధిరోహకుడు సెర్గీ సిస్టోకోవ్ తన బృందంతో kailash పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. సెర్గీ తన అనుభవాన్ని ఇలా వివరించాడు. కొంత దూరం ఎక్కాక నా తలపై మరియు మొత్తం జుట్టులో తీవ్రమైన నొప్పిని కలిగించింది.
నా దవడ కండరాలు సాగడం ప్రారంభమయ్యాయి మరియు నాలుక స్తంభింపజేస్తుంది. నోటి నుంచి శబ్దాలు రావడం ఆగిపోయాయి. ఎక్కేటప్పుడు ఈ పర్వతం ఎక్కడానికి నేను సరిపోనని గ్రహించా. నేను వెంటనే దిగడం మొదలుపెట్టా అంటూ చెప్పుకొచ్చాడు. ఒకసారి ఎక్కాలని గట్టిగా ప్రయత్నిస్తే ఇలా జరుగుతుంది. గుండె కొట్టుకునే వేగం పెరుగుతోంది. గాలిలో ఏదో భిన్నంగా ఉంటుంది. జుట్టు మరియు గోర్లు రెండు రోజుల్లో పెరుగుతాయి. వృద్ధాప్యం ముఖం మీద కనిపించడం ప్రారంభిస్తోంది. kailash శిఖరం ఎక్కడం అంత తేలికైన పని కాదు అంటూ మరో పర్వతారోహకుడు కల్నల్ విల్సన్ వెల్లడించాడు. ఇరవై తొమ్మిది వేల అడుగులకు పెరిగిన తరువాత కూడా ఎవరెస్ట్ ఎక్కడం సాంకేతికంగా సులభం. కానీ kailash పర్వతం ఎక్కడానికి మార్గం లేదు. నిటారుగా ఉన్న రాళ్లు మరియు మంచు కొండలతో ఉన్న kailash పర్వతాన్ని చేరుకోవడానికి మార్గం లేదు. అతిపెద్ద అధిరోహకులు కూడా ఇలాంటి కష్టతరమైన రాళ్లను ఎక్కడానికి మోకరిస్తారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది kailash పర్వతం చుట్టూ కక్షలోకి వస్తారు. మార్గంలో మానస సరోవరంను కూడా సందర్శిస్తారు. కానీ ఈ రోజు వరకు kailash పర్వతం ఎక్కడం mystery గానే మారిపోయింది.